జీవితంలో కొన్ని సంఘటనలు జరగటం మంచిదేనేమో. కొందరి నిజస్వరూపాలు, మనస్తత్వం బయటపడతాయి. మొదట అవి బాధని ఇచ్చినా సరే జీవితాంతం ఏడవాల్సిన బాధని దూరం చేస్తాయి. ఏమంటారు? నిజమే కదా? హాయ్ అండి, నేను Swapna. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకు నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేశారంటే మన ఛానల్ నుంచి నేను వీడియోలు అనేవి పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్స్ అనేవి వస్తూ ఉంటాయండి. ఓకే అండి, నా మార్నింగ్ లైఫ్ స్టైల్ అయితే స్టార్ట్ అయిపోయింది. మార్నింగ్ లేచిన వెంటనే ఇంకా నేను వంట పని అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఫస్ట్ అయితే చిన్న చిన్న పనులు అయితే పూర్తి చేశాను. ఇల్లు ఊడవటం, తుడవటం ఇట్లాంటి పనులు పూర్తి చేసేసిన తర్వాత ఇక్కడ వంట పని అయితే స్టార్ట్ చేశాను. వంట పనితో పాటు vlog కూడా షూట్ చేస్తున్నాను అనమాట. నేను ఈరోజు పనులన్నీ చకచక ఎలాంటి హడావుడి లేకుండా ఎలా పూర్తి చేసుకున్నాను ఏంటనేది చూసేయండి. ఇక్కడ ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? ఇక్కడ వచ్చేసి నేను అరటికాయ ఫ్రై అయితే చేద్దామని ముందుగానే అరటికాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఫస్ట్ అయితే తాలింపు పెట్టేస్తున్నాను అనమాట. తాలింపు చక్కగా ఏగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ అరటికాయలు కూడా ఇందులో అయితే వేస్తున్నానండి. ఇందులో అయితే వేసి చక్కగా మొత్తం అయితే కలిపేస్తున్నాను. పక్కన అయితే స్టవ్ మీద పాలు అయితే పెట్టానండి. ఇంకా మా వారికి కాఫీ కలిపిద్దామని. ఇక్కడైతే ఈ అరటికాయలు వేసాక మొత్తం ఒకసారి ఇలా కలిదిప్పేస్తున్నానండి. ఫస్ట్ అయితే నేను కొంచెం ఇందులో పసుపు అలాగే ఉప్పు అయితే వేస్తానండి. పసుపు ఉప్పు వేసామంటే చక్కగా ఏగుతూ ఉంటాయి. మనకి ఈ అరటికాయ ఫ్రైకి పెద్దగా ఎక్కువ టైం అయితే పట్టదండి, త్వరగానే అయిపోతుంది. ఆలు ఫ్రై ఎంత త్వరగా అయిపోతుందో ఈ అరటికాయ ఫ్రై కూడా అంతే అనమాట. చూడండి, ఇక్కడైతే ఉప్పు పసుపు వేసి మొత్తం అయితే కలిపేస్తున్నాను. ఇంకా పిల్లల్ని అయితే నిద్రలేపాలి. హాట్ వాటర్ అయితే పెట్టేశాను, వాళ్ళకైతే ఇవ్వాలన్నమాట. నిజానికి ఇక్కడైతే నేను వాయిస్ 3 టైమ్స్ చెప్పేసి మళ్ళా డిలీట్ చేసి మళ్ళా చెప్తున్నాను అనమాట. ఎందుకంటే ఇక్కడ నాకు ఎడిటింగ్ అప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు వీడియో అనేది స్టక్ అయిపోతుంది. అందువల్ల నేను ఏం చేస్తున్నానో ఏం మాట్లాడుతున్నానో సంబంధం లేకుండా చెప్పేసాను అనమాట. అందుకని అర్రే ఇదేంటి ఇలా వచ్చేసిందబ్బా అనుకొని మళ్ళీ వాయిస్ డిలీట్ చేసి మళ్ళీ వాయిస్ అయితే ఇస్తున్నాను. చెప్పాను కదా, ఎడిటింగ్ చేసేటప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు వీడియో స్టక్ అయిపోతుంది, చాలా ఇబ్బందిగా ఉంటుంది వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే. ఓకే అండి, ఎలాగోలా తప్పదు, <laughs> చెప్పాలి కదా అర్థమయ్యేటట్టు. సరే అండి, కర్రీ అయితే కలిదిప్పేసి మూత పెట్టేశాను. పాలు అయితే కాగినాయి, పాలు తీసి రైస్ పెట్టేశాను అనమాట. మా వారికి ఒక్కరికి కడిగి పెట్టేశాను. ఇంక ఈరోజు మా తమ్ముడు సెకండ్ షిఫ్ట్, అందుకని మా వారికి ఒక్కడికి రైస్ కడిగి పెట్టేశాను, స్టవ్ మీద పెట్టేశాను.
ఇంకా అవుతుంటుంది. మా వారికి కాఫీ కలిపిచ్చేసాను. తర్వాత చట్నీ అయితే చేశానండి. ఇదిగో ఇది పుట్నాల చట్నీ, పుట్నాలు అండ్ పచ్చి కొబ్బరి వేసి చట్నీ చేశాను అనమాట. తర్వాత మళ్ళీ ఒకసారి అయితే కర్రీ దగ్గరికి అయితే వచ్చేసానండి. కర్రీ అయితే చక్కగా ఇక్కడ ఏగింది. చట్నీ మిక్సీ పట్టుకొని వచ్చేసరికి మధ్యలో ఒకసారి రెండు సార్లు కలుపుకుంటూ ఉన్నానండి, లేకపోతే మాడిపోతుంది కదా. తర్వాత ఇదిగో ఇలా ఏగింది కదా, ఇంక ఇక్కడైతే నేను కారం అయితే వేస్తున్నానండి. చూడండి, కారం వేసి మొత్తం ఇలా కలుపుతున్నాను. ఇంట్లో అయితే కొబ్బరి పొడి లేదు, ధనియాల పొడి లేదు. నాకైతే ఇది అంత ఫ్రై ఫ్రైగా ఉంది. వేరే కర్రీలోకి నంచుకొని తినటానికి బాగుంటుంది అనిపించింది అనమాట. మా వారికి నేను పచ్చడి చేస్తాను, ఇంక ఇది రైస్లో కలవదు కదా అన్నాను. సర్లే వద్దు, తర్వాత చేసుకోండి కావాలంటే, ఇలా నాకు సరిపోతుంది ఇలా నేను చక్కగానే తింటానని అయితే అన్నారు. సర్లే అని ఇంకా కొంచెం కొత్తిమీర అయితే వేసి ఇదైతే చక్కగా కలుపుతున్నాను. ఇక్కడైతే రెడీ అయిపోయిందండి చక్కగా అరటికాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇదైతే పక్కన పెట్టేస్తున్నాను. ఇదిగో ఇక్కడైతే రైస్ ఇక్కడ పెట్టేశానండి స్టవ్ మీద. అక్కడైతే చిన్న మంట వస్తుంది, ఇప్పుడప్పుడు అయ్యేటట్లేదులే అని దీనిపైన అయితే పెట్టేశాను. ఎట్లు కర్రీ అయిపోయింది కదా అని పక్కన పెట్టేసి, ఇంకా నిన్న నైట్ అయితే దోసపిండి వేసుకున్నాను కదండి, ఇంకా అదైతే బాక్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇప్పటికైతే కొంచెం ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నాను. ఇందులో కొంచెం ఉప్పు అలాగే వాటర్ అయితే వేసి మొత్తం అయితే ఇలా కలిపేస్తున్నానండి. ప్లాస్టిక్ డబ్బాలో పెట్టుకున్నాను కదా కొంచెం దోసపిండి, అదైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇదిగో ఇంక ఇలా కలుపుకునేసరికి ఇక్కడ రైస్ కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. చూడండి, నీరు తీసేసింది చక్కగా. ఇంక ఇదైతే పక్కన పెట్టేస్తున్నాను. ఇంకా ఇక్కడైతే ఒక చిన్న బాండీ అయితే పెట్టేసి కొంచెం ఆయిల్ తీసుకుంటున్నానండి. ఇది దేనికి స్వప్న మళ్ళీ చిన్న బాండీలో ఆయిల్ తీసుకుంటున్నాను అనుకుంటున్నారా? చెప్తానండి, చూడండి మీకే అర్థమైపోతుంది. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి అబ్బా. లాస్ట్ వరకు చూసి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇది వచ్చేసి చట్నీకి పోపు పెట్టుకుంటున్నాను అనమాట. కొంచెం ఆయిల్ తీసుకొని పోపు దినుసులు వేసి కరివేపాకు వేసాను. చట్నీ మనకి పుట్నాల చట్నీ కదా, దీంట్లోకి తాలింపు వేసుకుంటేనే బాగుంటుంది. ఇందులో అయితే నేను ఎండుమిర్చి అయితే వేసాను. ఈ చట్నీలో ఎండుమిరపకాయలు ఎక్కువ ఉంటే సూపర్ ఉంటుంది కదా. ఇవైతే చక్కగా వేగిన తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్న చట్నీ ఉంది కదా, అదైతే ఇందాక పోపు పెట్టలేదు కదా పిండి అవన్నీ తీసుకుంటూ, ఇప్పుడైతే పెట్టేస్తున్నాను అనమాట. చక్కగా ఈ బాండీలో అయితే వేస్తున్నాను. బాండీ అయితే స్టవ్ వెంటనే ఆఫ్ చేస్తాను అనమాట. పోపు చక్కగా వేగిన తర్వాత కొన్ని వాటర్ తీసుకుంటాను. ఈ మిక్సీ గిన్నెలోకి వాటర్ తీసుకొని అలా అలా కలిపేసి ఈ చట్నీలో పోసి చక్కగా కలిపేస్తున్నాను చట్నీని. ఈ చట్నీ అయితే పక్కన పెట్టేస్తున్నాను. ఇంకా ఇక్కడైతే ఇంకా దోశల పిండి కలుపుకున్నాను కదా, స్టవ్ మీద అయితే దోశ పెనం పెట్టేశాను. ఇంకా దోశలు అయితే పోస్తున్నానండి. దోశ పెనం అయితే వేడైంది. ఇంక ఈ లోపు పిల్లలు కూడా రెడీ అయ్యారనమాట. పిల్లలకి దోశలు వేసి ఇచ్చేసానంటే తింటారు చక్కగా. ఇంకా మా వారు కూడా రెడీ అయ్యారు. ఇంకా పిల్లలకి మా వారికి దోశలు వేసి ఇచ్చేసి తర్వాత బాక్సులు పెట్టాలండి మా వారికి. పిల్లలకి స్నాక్స్ బాక్స్, వాటర్ బాటిల్స్ అయితే పెట్టేశాను.
మీరు అనుకుంటారు కానీ చూపించే పని అంతా కొంచెమే, చేసుకునే పనుల్లో కొంచెం పనే అండి. వంట పని అలా పై పై పనులు అయితే చూపిస్తున్నాను. నిజానికి ఇంకా బోలెడు పనులు ఉంటాయండి ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి. అవన్నీ షూట్ చేయట్లేదు. షూట్ చేయాలంటే కూడా కొంచెం కష్టంగా అనిపిస్తుంది. ట్రైప్యాడ్ని సెట్ చేసుకోవాలి, కెమెరా పెట్టుకోవాలి, ఫోన్ అటు ఇటు చూసుకోవాలి, కొంచెం లేట్ అయిపోతుంది కదా మార్నింగ్ హడావుడిలో. అందువల్ల కూడా నేను షూట్ చేయను అనమాట. అలాంటివి చిన్న చిన్నవి ఒక్కొక్కసారి షూట్ చేస్తాను, టైం ఉందనుకున్నప్పుడు, టైం లేదనుకున్నప్పుడు ఇంకా అలానే పెట్టేస్తాను. ఇంకా మా వారికి బాక్సులు ఇచ్చేసాను, తినేసి వెళ్ళారనమాట. పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళారు. మా తమ్ముడు అయితే స్కూల్ దగ్గర దింపేసి వచ్చాడు. ఇక నేనైతే ఇక్కడ బట్టలు అయితే ముందే వేసానండి మిషన్లో, అవి అయితే పూర్తయిపోయినాయి. ఇంకా తీసుకెళ్ళి బట్టలు ఆరేసి వద్దాం కదా అన్నట్టుగా ఇంకా బట్టలు అయితే తీస్తున్నాను. వాషింగ్ మిషన్ అయితే టబ్ క్లీనింగ్కి ఒక పొడి అనమాట, అది సర్పు ఉంటుంది కదా పౌడర్ లాగా, అదైతే మొన్న ఒకసారి అప్పుడు రిపేర్ వచ్చినప్పుడు ఇచ్చేసి వెళ్ళారు. అది వేసి మనం నార్మల్గా వాషింగ్ మిషన్ ఎలా యూస్ చేస్తామో, బట్టలు వేసినప్పుడు వాటర్ మీడియం టు లో అలాగ పెట్టుకుంటాం కదా, హై అని మీడియంలో పెట్టి స్విచ్ ఆన్ చేసి స్టార్ట్ బటన్ నొక్కేసామంటే టబ్ క్లీన్ అయిపోతుందంట, టబ్ మొత్తం నీట్గా. అదైతే మొన్న క్లీన్ చేశాను. ఇంకా వాషింగ్ మిషన్ కొంచెం క్లీన్ చేయాలండి. ఫిల్టర్లు ఉంటాయి కదా వాటర్ వచ్చేవి, అవి కూడా క్లీనింగ్ పనులు అయితే కొంచెం ఉన్నాయి. ఇక్కడ మనం సర్పేస్తాం కదా, అక్కడ కూడా కొంచెం అంతా పేరకపోయినట్టు ఉంది, అది కూడా క్లీన్ చేయాలన్నమాట. వాషింగ్ మిషన్ క్లీనింగ్ పని అయితే 1 గంట 2 గంటలు పడుతుంది. ఈ రోజైతే చేయలేండి అవన్నీ. మళ్ళీ నేను ఉప్పు తీయటం అయితే ఉప్పు తీస్తానని చెప్పాను కదా, బిగించటం అయితే కొంచెం కష్టం అనమాట. మునుపు ఒకసారి వాషింగ్ మిషన్ లోపల టబ్ ఉంది కదా, దాన్ని అయితే మొత్తం ఫోన్లో చూసి యూట్యూబ్లో లోపల టబ్ అంతా ఊడవీకి పెట్టేశాను, బిగించటం రాలేదు. మా వారు వచ్చేసారు. అయితే నీట్గా క్లీన్ చేశానండి. క్లీన్ చేసేసి బిగించటం అర్థం కాలేదనమాట, ఎందుకో కరెక్ట్గా ఫిట్ అవ్వట్లేదు. తర్వాత మా వారు వచ్చేసిన తర్వాత నీకెందుకు చేతగాని పనులన్నీ పెట్టుకుంటావు అని బిగించేశారనమాట. ఇదొక లక్ అనమాట. ఎందుకంటే నేను ఉప్పు తీసినా కానీ నాకు బిగించడం రాకపోయినా మా వారు చక్కగా బిగించేస్తూ ఉంటారు. అందుకే అనమాట నాకు ఇప్పుడు కొంచెం భయం వేస్తుంది. మళ్ళీ మా వారు ఉన్నప్పుడు సండే ఒక రోజు అయితే నేను తీసినా కానీ ఇంక తర్వాత మా వారికి చెప్పి తీస్తే వెంటనే బిగించేస్తారు కదా. ఇంక ఇప్పుడు తీసాను అనుకో, మళ్ళీ మా నైట్ మా వారు వచ్చేసరికి కొంచెం వర్క్ ఉండి లేట్ అయిందనుకో, బిగించారు అలానే ఉంటుంది, మళ్ళీ రేపు ఇబ్బంది అవుతుంది కదా. సండే పెట్టుకుందాంలే ఈ క్లీనింగ్ పని అయితే అనుకున్నాను. వాషింగ్ మిషన్లో వాటర్ ఫిల్టర్లు ఉంటాయి కదా, అవి నెలకు ఒకసారన్నా నీట్గా క్లీన్ చేసుకుంటూ ఉండాలి. అవి తీయగలుగుతాను, పెట్టగలుగుతాను. ఫిల్టర్లు చిన్న చిన్నవి ఉంటాయి కదా, వాటితో ఇబ్బంది ఉండదు కానీ కొంచెం లోపల టబ్ క్లీనింగ్ అప్పుడు లోపల అవన్నీ ఉంటాయి కదా. ఈసారి ఒక వీడియో చేస్తానులేండి వాషింగ్ మిషన్ క్లీనింగ్ చేసేటప్పుడు. ఓకే అండి, చెప్పటానికి ఎక్స్ప్లెయిన్ చేయడానికి నాకు రావట్లేదు అనమాట, అందుకే వీడియో చేస్తానని అయితే చెప్పాను. చెప్పటం రాకుండా వీడియో ఎలా చేయగల స్వప్న అని మీకు అనిపించవచ్చు. అంటే వీడియో షూట్ చేసేటప్పుడు ఆటోమేటిక్గా మాట్లాడగలుగుతాను.
అది క్లీన్ చేసేటప్పుడు చూసుకుందాంలబ్బా, ఇప్పుడు ఎందుకు. <laughs> ఓకేనా? సర్లే కానీ ఇక్కడైతే బట్టలు అయితే ఆరేసేసానండి. ఇంక లోపలికైతే వచ్చేసి బియ్యం అయితే కడిగి పెడుతున్నాను. ఇంకా రైసు మళ్ళీ మధ్యాహ్నానికి లంచ్ టైం అవుతుంది కదా, పనులు ఇలా చేసుకొని అలా ఉండేసరికి టైం గడిచిపోతూనే ఉంటుందన్నమాట. దేనికోసం కూడా టైం ఆగదు. అందుకే ఎప్పుడు కూడా ఏ పనులు కూడా పెండింగ్ పెట్టుకోవద్దు. ఎప్పుడు పనులు అప్పుడు చేసుకుంటూనే ఉండాలి. ఆ టైం ఉందిగా తర్వాత చూసుకోవచ్చులే అనుకుంటూ ఉంటాం కదా. అలా అంటే ఈ పని గురించి కాదు, ఏ పనైనా. ఇప్పుడు స్టడీ విషయంలో అనుకుందాం, పిల్లలు ఉన్నారు, ఈరోజు ఈ సబ్జెక్ట్ వదిలే రేపు చదువుకుందామని అలా చెప్తే రేపు ఇవాళది రేపుటిది డబుల్ అవుతుంది కదా, క్వశ్చన్స్ అయినా ఏవైనా. అలా పెట్టుకోకుండా మనం ఎప్పటికప్పటికే ఏ పనులైనా సరే కంప్లీట్ చేసుకుంటూ ఉంటే బాగుంటుందని అయితే నేను అనుకుంటున్నాను. ఓకే అండి, రైస్ అయితే కడిగి పెట్టేశాను కదా, రైస్ కుక్కర్లో అయితే పెట్టేశాను. ఇప్పుడే స్విచ్ చేయండి, తర్వాత వేస్తాను. ఇంకా అరటికాయ ఫ్రై ఈ బాక్సుకు సరిపడా ఇంకా కొంచెమే ఉంది. మా వారికి బాక్స్కు పెట్టిన తర్వాత అదెటు సరిపోదు, ఇంకా మా తమ్ముడు కూడా ఇప్పుడు బాక్స్ తీసుకెళ్తాడు కదా, అందుకని ఇక్కడ వచ్చేసి నేను మళ్ళీ దోసకాయ పచ్చడి అయితే చేస్తున్నాను అనమాట. మా తమ్ముడు మధ్యాహ్నం వెళ్తాడు. ఇంకా రైస్ కడిగి పెట్టేశాను, అలాగే దోసకాయ పచ్చడి. దోసకాయ పచ్చడి అయితే భలే ఉంటుంది. ముక్కల పచ్చడి అంటే నాకు చాలా ఇష్టం అబ్బా. దోసకాయ రోట్లో నూరుకుంటాం కదా ముక్కల పచ్చడి. కానీ ఇప్పుడైతే నేను నూరలేనమాట, రోల్ లేదు కదా. నేను అప్పుడప్పుడు పప్పు గుత్తితో నూరుకొని చేసుకుంటూ ఉంటాను. కానీ ఏంటో బ్యాడ్ లక్ అనమాట, పప్పు గుత్తి కూడా ఇరిగిపోయింది ఈసారి, <laughs> ఊడిపోయింది. అది ఎంత సెట్ చేసినా కానీ కరెక్ట్ అవ్వట్లేదు. ఇరిగిపోలేదు కానీ అది ఫిట్ చేసుకోవచ్చు, కానీ ఫిట్ అవ్వట్లేదు. ఇంకొకటన్నా తెచ్చుకోవాలి. ఈరోజైతే నేను దోసకాయ పచ్చడి చేస్తున్నాను. అంటే ముక్కల పచ్చడి కాదు, నార్మల్గా పచ్చడి అనమాట. ఫస్ట్ అయితే ఇక్కడ నేను దోసకాయలు అయితే కట్ చేయాలన్నమాట. మొన్న సగం దోసకాయని పప్పులో పెట్టాను, ఈ మిగతా సగం అయితే ఈరోజు పచ్చడి చేస్తున్నాను. అచ్చం దోసకాయలే కాకుండా 3-4 టమాటాలు కూడా వేసాను అనమాట. అలాగే పచ్చిమిరపకాయలు కూడా వేస్తాను. ఏంటి స్వప్న, పచ్చిమిరపకాయలు లేకుండా పచ్చడి ఎలా చేస్తావు, ఏంటో కొత్తగా చెప్తున్నావు, పచ్చడి అంటేనే పచ్చిమిరపకాయలు ఉండాలి కదా అనుకుంటున్నారా? అవునవును, <laughs> చెప్పాలి కదా, అందుకే చెప్పాను అనమాట. ఓకేనా? దోసకాయలు అయితే ముక్కలుగా కట్ చేసేసాను. తర్వాత పచ్చిమిరపకాయలు తీసుకుంటున్నాను. నాకు దోసకాయలు కట్ చేసేటప్పుడు తినటం అంటే భలే ఇష్టం అనమాట. మాకప్పుడు దోసకాయలు పండేవన్నమాట. బాగా పండిపోయిన దోసకాయలు ఉంటాయి కదా, అవి తింటే భలే ఉంటుంది. మళ్ళా దోసకాయని కట్ చేసుకొని, అంటే 4 భాగాలుగా కట్ చేసి, 4-5 భాగాలుగా కట్ చేసి దాని లోపల ఉప్పు కారం కలిపేసి మా అమ్మ కట్ చేసేస్తుంది అనమాట చల్లి. చిన్నగా ఉన్నప్పుడు మేము టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుందబ్బా. దోసకాయల్ని కట్ చేసుకొని, అంటే మొత్తానికి కట్ చేయదు, దోసకాయ అలానే ఉంటుంది, 4-5 ముక్కలుగా అలా ఘాట్లు పెట్టేస్తుంది అనమాట. దానిలో మధ్యలో ఉప్పు కారం వేసి కలిపి తలా ఒక ముక్క తీసుకొని తింటాము, సూపర్గా ఉంటుందబ్బా. <laughs> అలా తినటం అంటే నాకు చాలా ఇష్టము. కానీ ఇక్కడ దోసకాయలు చాలా రేటు చెప్తున్నారబ్బా, హాఫ్ కిలోనే 40 రూపాయలు చెప్తున్నారు.
కిలో ఒక కాయ వచ్చేసి కిలో ఉంటుంది. 80 రూపాయలు. ఈ దోసకాయలు కొనగలమా తినగలమా అన్నట్లు ఉంటున్నాయి అన్నమాట. అందుకే వీటికంటే ఫ్రూట్స్ బెస్ట్ కదా అనిపిస్తూ ఉంటుంది. ఫ్రూట్స్ కొనుక్కొని తినొచ్చు కదా దోసకాయకి బదులు. అంటే ఈ దోసకాయ తీసుకున్నప్పుడు రేట్ తక్కువేలండి. మా వారు తీసుకొచ్చారు ఈ దోసకాయ అయితే. మామూలుగా నేను అడిగినప్పుడు అంత రేటు ఉందన్నమాట. హాఫ్ కిలోనే 30-40 చెప్తున్నారు. ఇంకా ఏవైతే తక్కువగా పండుతాయో వాటికే రేట్ ఎక్కువగా ఉంటుంది కదా. ఓకే అండి, ఇక్కడైతే నేను కట్ చేసేసి కొంచెం చింతపండు నూనె వేసి చక్కగా కలిపేసి స్టవ్ మీద అయితే పెట్టేశాను. చక్కగా మగ్గిందనమాట. తర్వాత అయితే స్టవ్ ఆఫి చల్లారిన తర్వాత గోరువెచ్చగా అయిందండి, పూర్తిగా చల్లారలేదు. మిక్సీ గిన్నె తీసుకొని కొంచెం కొత్తిమీర, జీలకర్ర, వెల్లుల్లి, అల్లం ఇవన్నీ వేసుకొని తర్వాత మనం ముందుగా వేయించుకున్నది దోసకాయ అలాగే పచ్చిమిరపకాయలు ఇవి ఉన్నాయి కదా, ఇవి కూడా వేసుకొని చక్కగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది అనమాట. చూడండి ఇక్కడైతే నేను అన్నీ వేసి మిక్సీ అయితే పట్టేస్తున్నాను. ఉప్పు కూడా వేసుకోవాలండి, మళ్ళీ చెప్పలేదు అనుకునేరు. <laughs> ఓకేనా? ఇదిగో ఇక్కడైతే మిక్సీ పట్టేసానండి. ఇంక ఇప్పుడైతే ఇది పక్కన పెట్టేద్దాము. ఫస్ట్ చూద్దాము దోసకాయ పచ్చడిని ఒక గిన్నెలోకి తీస్తున్నాను. చూడండి ఎలా ఉందో, సూపర్ కదా. స్మెల్కే నోరు ఊరిపోతుంది అనమాట, అలా ఉంది స్మెల్లే, సూపర్గా అనిపించింది. ఇంక ఇదైతే గిన్నెలోకి తీసానండి. ఇందాక చేసిన అరటికాయ ఫ్రై ఉంది కదా, అది కూడా ఒక గిన్నెలోకి పెట్టేద్దాము. ఇంకా దానికి కూడా అంత బాండి ఎందుకులే అనిపించింది. ఇదైతే పక్కన పెట్టేసి అరటికాయ ఫ్రై కూడా ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను. ఇంక ఇవన్నీ తోమేసుకుంటే పని అయిపోతుంది కదా, మళ్ళీ అలానే ఉంచడం ఎందుకన్నట్టుగా గిన్నెలోకి తీసుకుంటున్నాను అనమాట. చూడండి దోసకాయ పచ్చడి అలాగే అరటికాయ ఫ్రై సూపర్ కదా. ఇంక ఈ రెండు అయితే పక్కనైతే పెట్టేస్తానండి. ఇక నేను గిన్నెలన్నీ తోమేసుకున్నాను, ఉన్న గిన్నెల్ని, అదైతే షూట్ చేయలేదులేండి. తర్వాత అల్లం వెల్లుల్లి చూడండి, ఇక్కడైతే అల్లం అంతా పొట్టు తీయాలి, ముక్కలుగా కట్ చేయాలి. అలాగే వెల్లుల్లిపాయలు అనమాట, వీటిని కూడా ఒలుచుకోవాలి. ఇంక నేను వీటిని ఇలా ఒలుచుకుంటూ ఉంటే ఎట్లాగా టైము వేస్ట్ అవుతుంది కదా అన్నట్టుగా ఇంకా లైవ్ ఇస్తూ ఒలుచుకుందాంలే అనిపించింది అనమాట. నేనైతే ఈ వెల్లుల్లిపాయలన్నీ లైవ్ ఇస్తూ ఒలుచుకున్నాను అనమాట. ఈ పని అంతా నేను లైవ్ చేయకముందు చేసుకున్న పనులండి. పనులైతే ఎలాంటి హడావుడి లేకుండా చకా చకా ఇలా చక్కగా పూర్తయిపోయినాయి అన్నమాట. తర్వాత అయితే ఇంకా నేను లైవ్ అయితే స్టార్ట్ చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ వీడియో చూడండి, ఓకేనా? చూడండి, ఇదిగో అల్లం ముక్కలుగా కట్ చేసుకున్నాను, వెల్లుల్లి కూడా చక్కగా వలిచేసాను. ఇదంతా కూడా నేను లైవ్లో ఉన్నప్పుడే చేసుకున్నాను అనమాట. ఇంకా తర్వాత అయితే నేను లైవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇదిగో ఇంక ఇవైతే వెల్లుల్లిపాయలు అలాగే అల్లం మొత్తం అయితే మిక్సీ పడదామని మిక్సీ పడుతున్నాను. నేను లైవ్లో అల్లం వెల్లుల్లి వలుచుకునేటప్పుడు వెల్లుల్లిపాయలని మిక్సీ పట్టుకునేటప్పుడు పసుపు అలాగే నూనె వేస్తే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందని అయితే చాలామంది చెప్పారు. నేనైతే పసుపు వేస్తున్నానండి, నూనె ఎప్పుడు వేయలేదు, ఎందుకులే అనిపించింది. పసుపు అయితే వేసి ఇదిగో ఇలా మిక్సీ అయితే పట్టేసాను అనమాట. ఇదిగో చూడండి చక్కగా మెదిగింది కదా. ఇంక దీన్ని అయితే నేను ఇదంతా ఒక బాక్స్లోకి అయితే పెట్టుకుంటున్నాను. ఇది వచ్చేసి పింగాణిదండి, పగులుతుందేమోనన్న భయం అనమాట. పింగాణివి, గ్లాస్వి ఇట్లాంటివి యూజ్ చేసేటప్పుడు చాలా భయము, పగులుతుందేమో అని. ఓకే అండి, ఇంక ఇదైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.